కారు మనల్ని సాదాలి కానీ మనం కారును సాదకూడదు. కారు కొనుక్కునేటోళ్ళు రెండు రకాలు ఉంటారు. ఒకరు వాళ్ళ దగ్గర డబ్బులు ఉండి వాళ్ళకి అవసరం కోసం కారు కొనుక్కుంటారు. ఇంకొకరు వాళ్ళ దగ్గర డబ్బులు లేకున్నా ప్రెస్టేజ్ కోసం ఈఎంఐలు అప్పు చేసి మరి కారు కొనుక్కుంటారు. వీళ్ళిద్దరిట్లో తేడా ఏంటంటే ఇద్దరి దగ్గర కారు ఉంటది, కానీ కారు కొనుక్కొని ఒకరు హ్యాపీగా ఉంటే ఇంకొకరు కొన్ని రోజుల తర్వాత కారు ఎందుకు కొనుక్కున్నాం రా అని బాధపడతారు. కారు కొనడం నేను తప్ప అంటలేను. కారు కొన్నామంటే ఒకటి కారు మన అవసరమైన తీర్చాలి, లేదా మన డబ్బులైనా సంపాదించి పెట్టాలి. ఇదంతా పక్కన పెడితే ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ప్రతి ఒక్కరు ఈఎంఐల కారు కొనుక్కొని మెయింటైన్ చేయలేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. సో మీ అందరి కోసం అయితే బెస్ట్ సొల్యూషన్ నేను ఇస్తా. ఇక లేట్ చేయకుండా వెంటనే మీ కార్ అయితే మన లాంగ్ డ్రైవ్ కార్స్ అయితే అటాచ్ చేయరు. మంత్లీ మంచి ఇన్కమ్ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఇక మీ కార్ ఈఎంఐకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీ కార్ గురించి మీరు అసలు టెన్షన్ పడకండి. ఎవ్రీ టెన్ థౌసండ్ కిలోమీటర్స్ కి మీ కార్ కి ఫ్రీ సర్వీస్ ఉంటది. అట్లాగే డ్యామేజ్ ప్రొటెక్షన్ కూడా ఉంటది. ఇక మీ కార్ ఎప్పుడున్నట్టే మీ ఇంటి దగ్గరనే ఉంటది. బుకింగ్ వచ్చినప్పుడు మాత్రమే మీ కార్ ఇస్తే చాలు. ఇక మీకు ఇంకేమైనా పూర్తి వివరాలు కావాలంటే ఇక వెంటనే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానా, ఆ నెంబర్ కాల్ చేయండి.